Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. తమిళ స్టార్ హీరో విశాల్ కు madras high court భారీ షాక్ ఇచ్చింది. లైకా ప్రొడక్షన్స్ కు ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించాలని హైకోర్టు ఆదేశించడం జరిగింది. అది కూడా ముప్పై శాతం వడ్డీతో చెల్లించాలని హైకోర్టు స్పష్టం చేసింది. అయితే అసలు ఏం జరిగింది? అయితే అసలు ఏం జరిగింది? vishal లైకా సంస్థకు మధ్య గత కొన్నేళ్ల నుంచి ఆర్థికపరమైన గొడవలకు అసలు కారణం ఏంటి? షార్ట్ అండ్ స్వీట్ గా ఈ వీడియోలో మనం చూసేద్దాం. vishal ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు నిర్మాతగా కూడా వ్యవహరిస్తున్న సంగతి మనకు తెలుసు. అయితే ఈ నేపథ్యంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఓ సినిమా నిర్మాణం కోసం గోపురం ఫిల్మ్ అధినేత అన్బు చెలియన్ దగ్గర పదిహేను కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు vishal. కొత్త సినిమా తీస్తే ఆ రైట్స్ గోపురం ఫిల్మ్కు ఇచ్చేలా అగ్రిమెంట్ జరిగింది. vishal ఆ అప్పును తీర్చలేని పరిస్థితిలో ఉండటంతో లైకా ప్రొడక్షన్స్ విశాల్కు సాయం చేయడానికి వచ్చింది. అన్బు చెలియన్కు vishal కట్టాల్సిన మొత్తాన్ని లైకా ప్రొడక్షన్స్ కట్టేసింది. దీంతో తాను తీయబోయే సినిమా రైట్స్ లైకాకు ఇస్తానని vishal మాటిచ్చారు. అయితే vishal తన కొత్త సినిమా రైట్స్ లైకాకు ఇవ్వలేదు. పదిహేను కోట్ల రూపాయలు వడ్డీతో కలిసి ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలు అయింది ఇప్పటికీ. అయితే vishal ఆ అప్పు కూడా కట్టలేదు. ఆయన తీసిన కొత్త సినిమాను వేరే కంపెనీలకు అమ్మేశాడు. దీంతో లైకా కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. ఇక రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ కేసు కోర్టులో నడుస్తూ ఉంది. కోర్టు తాజాగా లైకా సంస్థకు అనుకూలంగా తీర్పునిచ్చింది. మొత్తం ఇరవై ఒకటి పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయల్ని ముప్పై శాతం వడ్డీతో ఇవ్వాల్సిందేనని విశాల్కు హైకోర్టు ఆదేశించడం జరిగింది. శారీరకంగా, మానసికంగా ఇప్పటికే ఎన్నో ఇబ్బందులు పడుతున్న విశాల్కు ఇది భారీ దెబ్బనే మనం చెప్పాలి. మరి ఆయన దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.